భారత రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టి.రామ్మోహన్ రెడ్డి కోరారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్పీకర్ ప్రసాద్ కుమార్తో కలిసి జిల్లా కేంద్రంలోని గాంధీ పార్క్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు సంవిధాన్ బచావో ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపులో భాగంగా జై బాపు, జై భీం, జై సంవిధాన్ నినాదంతో కార్యక్రమం నిర్వహించినట్లు రామ్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం సంవిధాన్ ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో Tandur M L A Manohar Reddy, police housing society chairman Gurunath Reddy తదితరులు పాల్గొన్నారు.
పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము.
పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము.
మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తులోను, అవకాశాల్లోను సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, భేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులోను, అవకాశంలోను సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, భేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి.
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు తను ఇండియన్ ఎయిర్లైన్స్లో ఒక పైలట్గా ఉండి మన దేశానికి తప్పని పరిస్థితులలో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి మన దేశంని అఖండ భారత్గా ఉంచడానికి, శ్రీలంకలో ఉన్నటువంటి అశాంతిని చెడగొట్ట తిరిగి శాంతియుతంగా చేయడానికి అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే ఎల్టీటీకి సంబంధించిన ప్రభాకరన్ నేతృత్వంలో కలిగినటువంటి తీవ్రవాదులు ఆ దేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చమంటే లేదు, మనం ఒక ఇంట్లో అన్నదమ్ములు విడిపోతేనే మనం తమ్ముని కుటుంబంలో తలదూర్చని మనము ఆ దేశ అంతర్గత ప్రజాస్వామ్యంలో మనం తలదూర్చొద్దంటే వాళ్ళు మహిళా మానవ బాంబు రూపంలో ఒక మహిళను పంపించి ప్రచారంలో ఉండగా పూలదండ వేస్తానని ఒక మహిళ వచ్చి మన రాజీవ్ గాంధీ గారిని తుదముట్టించడం జరిగింది. ఈ విధంగా ఇద్దరు ప్రధానులను కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో త్యాగం చేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి బీజేపీ నాయకులు ఎవరు కూడా ఒక రోజు కూడా ఏ జైలు జీవితం కూడా గడపలేదు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. ఈ రోజు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే గాంధీ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిర్రు, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో ప్రయాణం చేసి దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు ఏ విధంగా హక్కులు కల్పించాలని ఆలోచన చేసి తను ఇచ్చిన మాట ప్రకారం ఒక సైడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి దేశం లోపల పేదరికాన్ని నిర్మూలించాలి, పేద పేదలకు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రకాల హక్కులు కల్పించాలని చెప్పి తను ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలోనే రాహుల్ గాంధీ గారికి చెప్పి, మన మన రేవంత్ రెడ్డి గారికి చెప్పి తొలి రాష్ట్రంగా దేశం లోపల మనం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని మన సభాపతి గౌరవ స్పీకర్ గారి కంఠం ద్వారానే ఈ యొక్క చట్టాన్ని మనం అమలు చేసుకోవడం తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన దేశంలో జరిగింది. దీన్ని దేశవ్యాప్తంగా చేస్తాం, తెలంగాణని రోల్ మోడల్ చేస్తామని చెప్పి మన రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఇలాంటి రాహుల్ గాంధీ గారి పైన ఈడీ బీజేపీకి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు సోనియా గాంధీ గారి పైన, తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారి పైన సిబిఐ కేసులు, ఈడీ కేసులు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తున్న తరుణంలో మనం దేశవ్యాప్తంగా పల్లె పల్లెలో మీటింగ్లు పెట్టాలి. ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఏ విధంగా కృషి చేసిర్రు, అదేవిధంగా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని రాయడానికి కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. ఆ రోజు నెహ్రూ గారి క్యాబినెట్ లోపల రక్ష మనకు లా మినిస్టర్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పనిచేయడం జరిగింది. మన దేశానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంత పెద్ద దేశంలో ప్రజాస్వామికంగా ఎన్నో మతాలు కులాలు ఉన్నప్పటికీ మనమంతా కూడా ఏకదాటిపైన ఇంత సుఖ సంతోషంగా ఉంటున్నామంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగమే కారణమన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. అదేవిధంగా చిన్న రాష్ట్రాలు ఏర్పాటుకు ఆ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి ప్రకారంగానే మనకు చిన్న రాష్ట్రం అనేటువంటి తెలంగాణ సిద్ధించింది. ఇలా ఎన్నో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరియు leader of the opposition in the parliament Rahul Gandhi గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సంవిధాన యాత్ర అనేది చేయాలని మన పార్టీ యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు మనం వికారాబాద్ జిల్లాలో మన వికారాబాద్ జిల్లాకే మణిహారంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించుకొని అక్కడి నుంచి పాదయాత్రగా మున్సిపల్ నుంచి మనం రైల్వే స్టేషన్ వరకు అక్కడ ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు రైల్వే స్టేషన్ వరకు పాదయాత్రగా వచ్చి ఇప్పుడు మనము సత్యభారతి ఫంక్షన్ హాల్కి ఇక్కడ నుంచి వెళ్ళాలి. అక్కడ ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశం ఉంది. ఈ సమావేశానికి పిసిసి నుంచి పిసిసి అధ్యక్షులు మన వినోద్ రెడ్డి గారిని, పిసిసి ఉపాధ్యక్షులు తను, అదేవిధంగా నరేందర్ మన సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ తనను అబ్జర్వర్స్గా మన జిల్లాకు నియమించి అదేవిధంగా ఈ జయబాబు జైభీం కార్యక్రమాన్ని కూడా చేయాలని వినోద్ రెడ్డి గారిని అపాయింట్ చేయడం జరిగింది. తను గతంలో కూడా మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి నివాసంలో కూడా మనము ఒక మీటింగ్ కూడా చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం లోపల గడ్డం ప్రసాద్ కుమార్ గారు మన శాసనసభ సభాపతి మరియు గౌరవ శాసనసభ్యులు తాండూర్ మనోహర్ రెడ్డి గారు మరియు ఈ కార్యక్రమం లోపల పెద్దలు మన సత్యం శెట్టి గారు మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా ఇక్కడ చాలా మండలాల నుంచి పెద్ద ఎత్తున బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు మనం ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ వెంటనే ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా చిగులపల్లి రమేష్ గారు, ఇంకా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.